వీణవంక మండలంలోని రెడ్డిపల్లి గ్రామ శివారులో వాహనాల తనిఖీలో బయటపడ్డ అక్రమ గంజాయి రవాణా. ఐదుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారిపై కేసు నమోదు చేసిన పోలీసులు. నిందితుల నుండి మూడు ద్విచక్ర వాహనాలను, నిషేధిత గుట్కా ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు.
కుదనగా చింటూ
ఇప్పుడు వరుణ్ శివాజీ హుజురాబాద్ మండలం ఇందిరానగర్ అంతే కదా.
అవును,
ఈ షరీఫ్ జమ్మికుంట ఐదుగురు కలిసే పోతుంది.
ఐదు లక్షలు పోతుంటే
రైట్ సార్, నమస్కారం.
మీరు చెప్పండి సార్. పోదాం, ఉరుకుతాను ఉరుకుతాను ఉరుకుతాను
సార్ ఒక్కసారి ఇటు చూడండి మీరు.
వద్దు, ఫ్యాన్ అయితే తినడదు.
ఉంటుంది సార్, ఎంతో కొంత
బహిరంగ మార్కెట్లో ఇంత వాల్యూ ఉంటుందా?
మార్కెట్ వాల్యూ ఉంటుంది సార్.
ఉంటుంది ఉంటుంది
ఇక మీరు రాయరు. ఇక నేను తర్వాత చెప్తా, దీనిలో చెప్పగానే
ఏ లేదు సార్, సుమారు కోటి రూపాయలు చెప్పారు
సార్
నేను తర్వాత చెప్తా కానీ దీనిలో చెప్ప.
సుమారు.
వివిధ మండలాలకు వీణ అదేవిధంగా వీణవంక మండలాలకు కూడా చేరవేస్తున్నారని సమాచారం వచ్చింది.
చెప్తాను మళ్ళీ.
మళ్ళీ సార్ డీటెయిల్గా మంచిగా చెప్పమంటే చెప్తా, ప్రాక్టీస్
ఏ సరిపోదు సార్, మంచిగా
సార్ ఒకసారి చూడండి.
మంచిగా చెప్తే ఇప్పుడు మనం
ఒక మండలం రెడ్డిపల్లి గ్రామ శివారులో వెహికల్ తనిఖీల్లో భాగంగా ఈరోజు వెహికల్ తనిఖీలు చేస్తుంటే ఒక మూడు బైకుల పైన జమ్మికుంట చెందిన ఎండి షరీఫ్, అదేవిధంగా శాలపల్లి ఇంద్రనగర్ హుజూరాబాద్కు చెందిన వరుణ్ మరియు శివ ఒక బైక్ పైన, అదేవిధంగా శ్రీరాములపేట వీణవంక మండలం శ్రీరాములపేట చెందిన కార్తిక్ మరియు రాజిరెడ్డి అనే వ్యక్తులు మూడు బైకుల పైన వెళ్తుండగా అనుమానాస్పదంతో వాళ్ళను ఆపి తనిఖీ చేయగా వారి ప్యాకెట్లో జేబు ప్యాకెట్లో మూడు గంజాయి ప్యాకెట్ను గుర్తించడం జరిగింది. వెంటనే స్థానిక తహసీల్దార్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ ఆధ్వర్యంలో పంచనామా చేసి వారిని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా మండలంలోని గత కొన్ని రోజుల నుంచి కూడా మండలంలోని ఇటువంటి గంజాయికి బానిసైన చాలామంది యువత ఉన్నారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ రాగా వారందరిపైన కూడా వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేసినాం. ఇప్పటివరకు చాలామందిని వారిపైన వారిని కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. పద్ధతి చేంజ్ చేసుకోకపోతే మారపోతే వాళ్ళను వాళ్ళ పేరెంట్స్ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ చేసి తదుపరిగా వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా కూడా ఇటువంటి గంజాయి కానీ మాదక ద్రవ్యాలకు అలవాటు పడకుండా జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా మంచి భవిష్యత్తును ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. గుర్తు తెలియని వ్యక్తులు ద్వారా రైల్వే స్టేషన్ ద్వారా.
ఈరోజు వీణవంక మండలం రెడ్డిపల్లి గ్రామ శివార్లో వెహికల్ తనిఖీలో భాగంగా ఈరోజు మూడు బైకుల పైన వెళ్తున్న మూడు బైకులను ఆపి తనిఖీ చేయగా వారి దగ్గ వారి వద్ద నిషేధిత గంజాయి ప్యాకెట్లను గుర్తించడం జరిగింది. వారి పేర్లు అడగగా ఒక బండి పైన జమ్మికుంటకు చెందిన ఎండి షరీఫ్, మరొక బండి పైన శాలపల్లి ఇంద్రనగర్ హుజూరాబాద్కు చెందిన వరుణ్ మరియు శివ, అదేవిధంగా మూడో వ్యక్తి మూడో బండి పైన బండి పైన ఉన్న శ్రీరాములపేట వీణవంకకు చెందిన కార్తీక్ మరియు రాజిరెడ్డిను వాళ్ళ పేర్లను వాళ్ళ అడగగా వాళ్ళ పేర్లు చెప్పడం జరిగింది. వారి దగ్గర ఉన్న గంజాయి ప్యాకెట్లు ఇవి ఎక్కడే అని వాళ్ళని అడగగా వాళ్ళకు గుర్తు తెలియని వ్యక్తుల ద్వారా రైల్వే స్టేషన్లో గుర్తు తెలియని వ్యక్తి ద్వారా తీసుకొని వివిధ మండలాలకు గంజాయికి అలవాటు పడ్డ వ్యక్తులకు చేరవేస్తున్నామని, మాకు జీవనోపాధిగా దీన్ని అలవాటు చేసుకొని చాలామంది అమాయకులను, యూతును, పిల్లలను, తాగే వాళ్ళను గుర్తించి వాళ్ళకు ఎక్కువ రేటుకు అమ్మి ఈ విధంగా సంపాదించుకుంటున్నామని వాళ్ళు చెప్పడం జరిగింది. వెంటనే మేము వీణవంక ఎంఆర్ఓ గారికి ఇది తెలియపరిచి వారి ఆధ్వర్యంలో పంచనామా నిర్వహించి వీటిని స్వాధీనపరచుకొని వ్యక్తులను కూడా స్వాధీన మా కస్టడీలోకి తీసుకొని వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేయడం చేయడం నమోదైంది. వీళ్ళ మాట ద్వారా మాకు అర్థమైంది ఏమిటంటే చాలామంది యువత కూడా ఇటువంటి వ్యక్తుల ద్వారా, గుర్తు తెలియని వ్యక్తుల ద్వారా, మరి కొంతమంది ఇప్పుడు చెప్పిన వీరి ఈ వ్యక్తుల ద్వారా గంజాయిని తీసుకుంటూ చాలామంది వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని చెప్పడం జరుగుతుంది. ఎవరైనా కూడా ఇటువంటి వాటికి బానిస కాకుండా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మండలంలోని చాలామంది యువత కానీ చాలామందిని కూడా ఇప్పటివరకు చాలామంది లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా వాళ్ళ తల్లిదండ్రుల ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ పేర్లు కూడా లిస్ట్ అవుట్ వీళ్ళ ద్వారా కూడా మాకు చాలామంది పేర్లు ఎవరైతే వాడుతున్నారో వాళ్ళ పేర్లు కూడా మేము గుర్తించడం జరిగింది. వీళ్ళని కూడా హెచ్చరిస్తున్నాం. ఈ మీ మీడియా ముఖంగా హెచ్చరించేది ఏమనగా, మీరు ఇటువంటి చెడు అలవాట్లకు బానిస కాకుండా మంచి భవిష్యత్తును నాశనం చేసుకోకుండా ఇటువంటి చెడు అలవాట్లకు గురి కావద్దని కోరుకుంటున్నాను. ఇటు పద్ధతి మానుకున్నట్టయితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నాను.